ధీమహి తన్నో రామ రామ ప్రచోదయాత్. జానకి వల్లభాయ జానకి వల్లభాయ ధీమహి ధీమహి తన్నో తన్నో రామ రామ ప్రచోదయాత్. ప్రచోదయాత్. రామాయ రామాయ రామభద్రాయ రామభద్రాయ రామచంద్రాయ రామచంద్రాయ వేదసే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ నామ ధ్యానం. జై శ్రీరామ్. జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్. రెడ్డి గారు వెళ్ళండి ఒకసారి అలా మెట్ల మీద. శ్రీరామ విద్మహే జానకి వల్లభాయ ధీమహి తన్నో శ్రీరామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ ఓం ఆపద అపహర్తారా దాతారా సర్వసంపద లోకాభిరామం శ్రీరామం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ.
జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జయ రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామనామ ధ్యానాన్ని ప్రారంభించి పదిహేనవ కోటి తలంబరాల జ్ఞానయజ్ఞంలో భాగంగా వరి విత్తనాలు ఈరోజు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదాలు తీసుకుని వచ్చి వాటిని పూజ చేసి పట్టుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి ఎనిమిది వందల కేజీల ధాన్యాన్ని కూడా ఐదు రాష్ట్రాల్లో ఐదు వేల మందికి ఇచ్చి గోటితో కోటి తలంబ్రాలు సిద్ధం చేసి వాటిని పదిహేనోసారి భద్రాచలం, ఎనిమిదోసారి ఒంటిమిట్ట, నాలుగోసారి అయోధ్య రామచంద్రుడికి కూడా ఈ శ్రీరామనామ తత్వ ప్రచారంలో భాగంగా కోటి కోటి తలంబ్రాలు సమర్పించబోతున్నాం. శ్రీరామనామమే జయం. కర్మ నుంచి కర్మ పుట్టి ఈరోజు ప్రెజర్ ప్లీస్లెస్ లైఫ్ని మనిషికి అందిస్తుంది. శ్రీరామనామ ధ్యానం ద్వారా పుట్టినటువంటి కర్మలు శాంతిని, సచ్చిదానందాన్ని సచ్చిదానందాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. కనుక ఈ పదిహేనవ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞం సందర్భంగా అందరూ కూడా శ్రీరామనామ ధ్యాన యజ్ఞ కర్మలు స్వీకరించి దివ్యత్వాన్ని, సచ్చిదానందాన్ని, లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఈ క్రతువును కొనసాగిస్తున్నాం. జై శ్రీరామ్.